అనంత అభివృద్ధిలో ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఎలాంటి నిధులు తీసుకొని రాలేదు. మీడియా సమావేశంలో మేయర్ మహమ్మద్ వసీం విమర్శలు. అనంతపురం జిల్లా నగర మేయర్ మహమ్మద్ వసీం కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మేయర్ మహమ్మద్ వసీం మీడియాతో మాట్లాడుతూ అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ వర్షాలు అధికంగా కురిసిన లోతట్టు ప్రాంతాల్లో రెండు రోజుల క్రితం పర్యటించి ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే లోతట్టు ప్రాంతాల్లో వర్షపు నీరు రావటం జరిగిందని అసత్య ఆరోపణలు చేస్తున్నారన్నారు. గతంలో ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డిగా ఉన్నప్పుడు నగరాన్ని అభివృద్ధి చేసేందుకు వెయ్యి కోట్ల రూపాయలతో ఎంతో అభివృద్ధి చేయటం జరిగిందని, రుద్రంపేటలో బ్రిడ్జి నిర్మాణం కానీ సోమనాథ్ నగర్ వద్ద ప్రధాన బ్రిడ్జ్ నిర్మించేందుకు ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులు కూడా తీసుకురావటం జరిగిందని, అయితే urban M L A Daggupati Prasad Somnath Nagar bridge నిర్మాణంలో అయితే urban M L A Daggupati Prasad Somnath Nagar bridge నిర్మించడంలో నిర్లక్ష్యంగా ఉందని అసత్య ఆరోపణలు చేయటం మంచిది కాదన్నారు. అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు అనంతపురం నగర అభివృద్ధి కోసం ఎక్కడ నిధులు తీసుకురాలేదని, కేవలం నగరపాలక సంస్థ ద్వారా అభివృద్ధిని చేపడుతుంటే ఆ అభివృద్ధి పనులను రిబ్బన్ కట్ చేసి లేదా భూమి పూజలు నిర్వహించి ఆయన తెచ్చిన నిధులుగా గొప్పలు చెప్పుకుంటున్నారని, అనంతపురం నగర అభివృద్ధిలో ఎమ్మెల్యే ఎటువంటి సహకారం అందించటం లేదని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పై మేయర్ మహమ్మద్ వసీం పలు విమర్శలు చేశారు.
రాష్ట్రంలో చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా పదహారు నెలలు అవుతోంది. ఈరోజు ఏ విధంగా నగరంలోనే చూసుకుంటే ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమం ఎలా జరగకపోవడం, ఏ విధంగా ప్రజలందరూ కూడా ఇబ్బందికి గురవుతున్న విషయం కూడా ప్రతి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. లాస్ట్ త్రీ ఫోర్ డేస్ ముందు మనం చూసుకుంటే అనంతపూర్లో వర్షాలు పడినాయి. ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేష్ ప్రసాద్ గారు చూసుకుంటే కన్నా కొన్ని వర్షాలు పడి కొన్ని లోతుతున్న ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఆయన సందర్శించడం జరిగింది. అక్కడ ఆయన వెళ్ళిన తర్వాత ఏం పని చూసుకొని రాడు, ఆయన పోతాడు. గత ప్రభుత్వంలో ఏమి చేయలేదు, ఏమి శాంక్షన్ చేయలేదు, ఏ అభివృద్ధి కార్యక్రమం చేయలేదని చెప్పి ఏదో ఒక మాట మా పైన బురద చెల్లి వచ్చే కార్యక్రమం అయితే ఖచ్చితంగా చేస్తాడు. నేను ఒకటే ఒకటి చెప్పదలుచుకుంటున్నాను, సోమనాథ్ నగర్ బ్రిడ్జ్ సంబంధించి గత ప్రభుత్వంలో అనంత వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో స్పెషల్ గ్రాంట్స్ తీసుకురావడం జరిగింది ఇరవై ఐదు కోట్ల రూపాయలతో. మున్సిపల్ ఫండ్స్ కాదు ఇవి, స్పెషల్ గ్రాంట్స్ అని చెప్పేసి ఇరవై ఐదు కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. ఆ ఇరవై ఐదు కోట్ల రూపాయల్లో కోటి తొంభై ఎనిమిది లక్షల రూపాయలు కేవలం ఆ సోమనాథ్ నగర్ బ్రిడ్జ్ కూడా శాంక్షన్ చేయించినది కూడా మనం చూసాం. శాంక్షన్ చేయించడం జరిగింది, టెండర్స్ కూడా పిలిచడం జరిగింది. దాదాపుగా దాంట్లో పద్దెనిమిది పంతొమ్మిది వర్క్స్ ఉంటే ఆ ఇరవై ఐదు కోట్ల రూపాయలు మేము దాదాపుగా ఏడు కోట్ల వరకు రూపాయలు కూడా పనులు కూడా పూర్తి చేయడం జరిగింది. First phase, second phase, third phase అని చెప్పేసి ఫేస్ వైజ్ పనులు కూడా చేయించుకుని రావడం జరిగింది. ఫస్ట్ ఫేజ్లో కొన్ని పనులు పూర్తి చేసాం. మళ్ళీ సెకండ్ ఫేజ్ స్టార్ట్ చేసేటప్పటికి ఎన్ని ఎలక్షన్ ఇయర్ రావడం, ఎన్నికల కోడ్ రావడం, ఎన్నికలు రావడం, ఇవన్నీ కూడా తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం తర్వాత పనులన్నీ కూడా ఆగిపోయిన విషయం కూడా మనం ఒకసారి గమనించాలి. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే దాదాపుగా పదహారు నెలలు అవుతుంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఆయన వచ్చిన తర్వాత నుంచి నూట ఇరవై కోట్ల రూపాయలకి ప్రొటెక్షన్ వాళ్ళకి సంబంధించి కొన్ని బ్రిడ్జ్లకు సంబంధించి నేను ఎస్టిమేషన్లు రెడీ చేశాను, ముఖ్యమంత్రి గారిని కలిశాను, నారాయణ మంత్రి గారిని కలిశాను, లోకేష్ మంత్రి గారిని కలిశాను, ఇరిగేషన్ మంత్రి కలిశాను అని చెప్పేసి పదహారు నెలల్లో పదహారు సార్లు ఇచ్చింటారు రిప్రజెంటేషన్స్. ఏ ఒక్క రూపాయి కూడా ఇంతవరకు తీసుకురాలేదు. ఏమని చెప్తే గత ప్రభుత్వం వల్ల ఈరోజు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ఇబ్బంది పడుతున్నాయని చెప్తారు. నేను ఒకటే ఒకటి చెప్తున్నాను, మీరు నూట ఇరవై కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామంటున్నారు, శాంక్షన్ చేయండి, మేము కాదన్నాము. మీరు ఊరికే ఏమి చేయకపోవడము, గతంలో ఏమేమి చేసినారు అని ఊరికే మాటలు చెప్తే కూడా మేము వినే పరిస్థితి లేని మేము తెలియజేస్తున్నాను. అదేవిధంగా వంకల వద్ద ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ కూడా ఆక్రమించుకున్నారని చెప్పేసి గతంలో అన్ని అనేక సార్లు విమర్శలు చేస్తున్నారు. అధికారం మీదుంది, అధికారులు మీరు చెప్పే మాట వింటారు. ఆ వంకలన్నీ కూడా ఒకసారి సర్వే చేపియండి. ఎవరైతే ఎవరైతే ఆక్రమించుకున్నారో వాళ్ళందరినీ కూడా మీరు ఎంక్రోచ్ ఎవరైనా అందరినీ తీపియండి, ఎవరైనా కానివ్వండి. ఈ మధ్యకాలంలో మనం చూస్తే కింద కూటమి ప్రభుత్వం ఏర్పాటైనాక టీడీపీ నేతలు వంకల వద్ద అనేక మంది ఆక్రమించుకున్నారని చెప్పి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. విచారించండి, మీరు విచారించిన తర్వాత ఆ అక్రమాలన్నీ తొలగించండి, మేము కాదంటామా? ఊరికే మీరు విమర్శలు చేస్తే మాత్రము ఊరికే ఉండే పరిస్థితి ఉండని కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా నిన్నటి రోజున కొన్ని భూమి పూజ కార్యక్రమాలు చేశారు. అదే అవి కూడా మేము ఆమోదించినదే, మున్సిపల్ గ్రాంట్స్ మేము ఆమోదించిన పనులు చేశారు. ఏదో కోటి ఎనభై లక్షల రూపాయలతో పైప్ లైన్ వర్క్ ఆపేసి కేవలం ఐదు లక్షలతో బూస్టర్ పంప్ని ఏర్పాటు చేసి మేము ఐదు లక్షల్లోనే ఈ పని మొత్తం అయిపోయింది, ఆ కోటి ఎనభై లక్షల పని మేమంతా ఆ డబ్బులు సేవ్ చేసినామంటున్నాడు. అది కేవలం డిపిఆర్, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ మాత్రమే తీసాము. అది కూడా కేవలం ఎనభై లక్షల రూపాయలు. పబ్లిక్ హెల్త్ వాళ్ళు విద్యుత్ నగర్ సర్కిల్ నుంచి హరిహర టెంపుల్ వరకు ఒక పైప్ లైన్ ఉంది. అక్కడ హరిహర టెంపుల్ నుంచి ఆర్ ఆర్ఎంహెచ్ఎస్ స్కూల్కి ఒక సపరేట్ లైన్ తీసుకొని పైప్ లైన్ తీసుకొని ఏర్పాటు చేసుకుంటే అక్కడ ప్రెషర్ ప్రాబ్లం ఉండదు, నీళ్ళన్నీ ట్యాంకుల్లో బాగా ఎక్కుతుందని చెప్పేసి ఆ ప్రపోజల్ పెట్టారు. పబ్లిక్ హెల్త్ వాళ్ళు పెట్టారు, ఇంజనీర్స్ పెట్టారు. అది ఇంకా ఏం ఎస్టిమేట్స్ చేస్తారు కానీ ఎక్కడ మేము శాంక్షన్ చేయలేదు, ఏం టెండర్స్ కూడా పిలిచలేదు. ఆయన చూస్తే గిన గతంలో వైసీపీ నాయకులంతా తినేసినారు, డబ్బుల కోసమే వీళ్ళంతా వర్కులు పెట్టుకున్నారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయ్యా ఎమ్మెల్యే గారు ఒకటే చెప్తున్నా, ఆయన ఏమైనా అవగాహన చేసుకొని మాట్లాడండి. మీరు మీరు ఏమి ఎప్పుడు మాట్లాడినా కూడా కేవలం బురద చల్ల మాత్రం మా కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప వేరే ఒకటి మాట్లాడడం తెలియజేస్తున్నారు. ఎస్ ఐదు లక్షల పంపుల గురించి చెప్తారు ఆయన.
ఏవైతే మొత్తం పిఏబిఆర్ నుంచి అనంతపురానికి గ్రావిటీ ఫోర్స్తో నీళ్ళు వస్తాయి. నలభై కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఊర్లో అనేక చోట్ల పైప్ లైన్స్ ఉన్నాయి కాబట్టి డైవర్ట్ అయిన తర్వాత కొంచెం ఆ ట్యాంక్స్కి పైకి ఎక్కే వరకు కొంచెం ప్రెషర్ తగ్గిపోతుంది. ఆ ప్రెషర్ ప్రెషర్ ఎక్కించి ట్యాంక్లో నీళ్ళు చేర్చాలని చెప్పేసి ఈ బూస్టర్ పంప్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఆయన ఎంతో కోటి ఎనభై లక్షల రూపాయలు ఒకసారి అంటాడు, కోటి రూపాయలు ఒకసారి ఆదా చేసినామంటాడు. కేవలం చేసింది ఎనభై లక్షలు మాత్రమే పబ్లిక్ హెల్త్ వాళ్ళు ఎస్టిమేట్ చేశారంటారు. అది కూడా ఏ శాంక్షన్ లేదు, ఏ టెండర్ కూడా పిలిచాడు. అది కూడా కనుక్కొని మాట్లాడాలా. ఈరోజు ఉదయాన్నే నీరు ప్రగతికి పోయినారంట, నీరు ప్రగతి పార్క్. అక్కడ పోయి గతంలో కోటి రూపాయలు మేము ఏమో ఎస్టిమేట్స్ చేసినారంట, ఇతను వచ్చి అరవై లక్షలకే ఎస్టిమేట్స్ తగ్గించి నన్ను మాట్లాడుతున్నారు. అక్కడ కేవలం ఎన్నైంది, కాంపౌండ్ వాల్ రైజింగ్ కోసము పదిహేడు లక్షలు పదిహేడు లక్షల రూపాయలు ప్లస్ అక్కడ లోపల చిన్న చిన్న ఏమైనా రిపేర్స్ కానివ్వండి, మైనర్ రిపేర్స్ చేయడానికి పదిహేడు లక్షల రూపాయలు ఖర్చు చేశారు ఇంతవరకు. ఈయన చూస్తే అరవై లక్షల వరకు మేము పనులు పూర్తి అభివృద్ధి చేశామని చెప్పి మాట్లాడుతున్నారు. ప్రజలందరూ కూడా ఒకటే గమనించాలా, ఈయన కేవలం అవాస్తవాలు మాట్లాడుతున్నారు తప్ప ఏ ఒక్కటి కూడా నాలెడ్జ్ లేకుండా మాట్లాడుతున్నారు. ఎస్టిమేట్స్ అంటే ఏం తెలియదు, ప్రతిభ తర్వాత శాంక్షన్ చేసినామంటే ఏం తెలియదు, టెండర్స్ పిలిచిన తర్వాత ఏమనేది కూడా తెలియదు. దీనికి కేవలం నోటికి వచ్చేది ఏమొస్తే అది మాట్లాడుతున్నారు తప్ప ఇవన్నీ కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. గత ఇంకా రాబోయే రోజుల్లో అనంతపురం నగరానికి నీటి సమస్య లేకుండా చేస్తారంట. పిఏబిఆర్ నుంచి గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అనంత వెంకటరామిరెడ్డి గారి చొరవతో అనంతపురం నగరానికి ఇప్పుడు కాదు రాబోయే కొన్ని ఏళ్ళ వరకు కూడా అనంతపురంకి ఎప్పటికీ నీటి సమస్య ఉండదని తెలియజేసుకుంటాను. ఏం మాట్లాడినా మీరు వాస్తవాలు మాట్లాడి తెలియజేస్తున్నారు.